ఈ ముఖ్యమంత్రి గారికి పంటలు ఎండినా పంటలు, నీళ్లు లేక రైతులు తల్లడిల్లుతుంటే ఈయన తాపకోసారి ఢిల్లీకి మాత్రం పోయేస్తున్నాడు. పంట పొలాలు చూస్తలేడు, రైతుల్ని ఓదారుస్తలేడు, రైతులకు ప్రాజెక్టుల ద్వారా గేట్లు తెచ్చి నీళ్లు ఇస్తలేడు. కానీ ప్రతిపక్ష నాయకుల ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాడు, ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాడు. ప్రతిపక్ష నాయకుల మీద కేసుల్లో అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకుల్ని వేధించడానికి మాత్రమే ఈయనకు సమయం దొరుకుతా ఉన్నది. ఈ ముఖ్యమంత్రి గారికి పంటలు ఎండినా పంటలు, నీళ్లు లేక రైతులు తల్లడిల్లుతుంటే ఈయన తాపకోసారి ఢిల్లీకి మాత్రం పోయేస్తున్నాడు. పంట పొలాలు చూస్తలేడు, రైతుల్ని ఓదారుస్తలేడు, రైతులకు ప్రాజెక్టుల ద్వారా గేట్లు తెచ్చి నీళ్లు ఇస్తలేడు. కానీ ప్రతిపక్ష నాయకుల ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాడు, ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాడు. ప్రతిపక్ష నాయకుల మీద కేసుల్లో అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకుల్ని వేధించడానికి మాత్రమే ఈయనకు సమయం దొరుకుతా ఉన్నది.